శివంగివే శివంగివే తలవంచే మగ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రియాంక. నేను ఈ DSCలో 3 డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ పోస్ట్కి ఎలిజిబుల్ అయ్యాను. ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యాను. దీనికి అంతటికీ కారణమైన Sri Pragna Study Circle and Haribabu sir గారికి కృతజ్ఞతలు. నేను శ్రీ ప్రజ్ఞ తిరుపతి స్టడీ సర్కిల్ గురించి ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎగ్జామ్ సిరీస్ అనేది చాలా బాగుంటుంది ఇక్కడ. అది ఎగ్జామ్ సిరీస్ అని చెప్పి వదిలేయడం కంటే మనం డైలీ టెస్ట్లు ప్లస్ వీక్లీ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఈ డైలీ టెస్ట్లు అంటే ఈరోజు జరిగిన topic next day Monday, next day morning మనము ఎగ్జామ్ రాయడం వల్ల సో మనం ఎంతవరకు ఆ టాపిక్ని రీచ్ అయ్యాము, ఎక్కడ మిస్టేక్స్ చేసాము అనేసి మనకి ఐడియా వస్తుంది. మనం చేసిన మిస్టేక్స్ రెక్టిఫై చేసుకొని మళ్ళీ దాన్ని రివిజన్ చేసుకొని వీక్లీ టెస్ట్లో రాయడం వల్ల అక్కడ ఏమవుతుందంటే, సో డిఫికల్ట్ పాయింట్స్ ఎక్కడ మనమైతే మిస్టేక్ చేసాము ప్లస్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మనకి బాగా గుర్తుండిపోతుంది. ఈ విధంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్, ఆ EXAMS రాయడం వల్ల మన సక్సెస్కి అనేది అది చాలా హెల్ప్ అవుతుంది. ప్లస్ హరిబాబు సార్ ఏంటంటే ఎప్పుడైతే మనం డల్ అవుతామో అక్కడ వచ్చి సార్ మోటివేట్ చేయడం చాలా బాగుంటుంది. సార్ ఎప్పుడు ఒకటి చెప్పేవాళ్ళు, మనము మన ఎయిమ్ సాధించే వరకు, గోల్ సాధించే వరకు పండగలు, బర్త్డే ఫంక్షన్స్ ఇట్లాంటివి అంతా వదిలేయాలి, దానికోసమే మనం పోరాడాలి అని చెప్పేవాళ్ళు. సో నాకు అయితే చాలా బాగా నచ్చింది. నేను ఆ విధంగానే ఫాలో అయ్యాను. నా సక్సెస్కి కారణము అది కూడా ఒకటి. ఎప్పుడు దాని మీదే మన ధ్యాస పెట్టి మనం నిరంతరం కృషి చేయడం వల్ల మనకి తప్పకుండా సక్సెస్ వస్తుంది. Thank you.